Viva crop sciences private limited వారి నూతన హైబ్రిడ్ సన్న రకం మిరప తారా అనే వెరైటీ ఇది. చాలా దగ్గరి కాపు మరియు వైరస్ తట్టుకుని ఎకరాకు ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది. దీనికి నల్లి శాతం కూడా చాలా తక్కువగా ఉంటుంది. తారా అనే ఈ రకం మిర్చి ముఖ్య లక్షణాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. మొక్క ఏపుగా విస్తరిస్తుంది. ముదురు ఆకుపచ్చ రంగు ఆకులు కలిగి ఉంటుంది. పచ్చిమిర్చికాయలు నిగనిగలాడే ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి పరిపక్వ దశలో ఆకర్షణీయమైన ఎరుపు రంగులోకి మారుతాయి. అలాగే సన్న రకం మార్కెట్లో అధిక ధర పలకడంతో పాటు ఎక్కువ దిగుబడి వస్తుంది. ఈ తారా రకం మిరప ది గింజలు కావాలంటే డీలర్షిప్ కలిగి ఉన్న వరంగల్లోని పాత సునీల్ టాకీస్ ఎదురుగా సీతారామ కాంప్లెక్స్ షాపు నంబర్ పంతొమ్మిదిలో నూటెంకి నవీన్ తిరుమల ఆగ్రో ఏజెన్సీస్లో ఈ మిరప గింజలను మార్కెట్ చేస్తున్నారు. కావలసిన వారు నేరుగా కానీ ఫోన్ ద్వారా కానీ ఆర్డర్ చేసుకోవచ్చు.